Hi friends, welcome back to our channel Mahi BSc MLT. Bharat Electronics Software Division సంబంధించి బెంగళూరు నుండి అయితే మనకి ట్రైనీ ఇంజనీరింగ్ రిక్రూట్మెంట్ అయితే జరుపుతున్నారండి. ఈ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి ఈ యొక్క రిక్రూట్మెంట్కి 7/3/2024 అని చెప్పేసి ఇచ్చారు. ఇక డీటెయిల్స్ అన్నీ కనుక మనం వీడియో అయితే చేయడం జరిగింది. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క మోటివేషన్ అనేటువంటిది ఇస్తే మరిన్ని వీడియోస్ అయితే చేయడానికి ఉంటుంది. హాయ్ అండి, Software Division Bharat Electronics Limited Bengaluru నుండి అయితే మనకి engagement of trainee engineer post అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. ఈ యొక్క పోస్టులు ఎన్ని ఉన్నాయి మరియు అర్హత ఏమిటి అని చెప్పేసి మనము ఈ యొక్క వీడియోలో తెలుసుకోవడం జరుగుతుంది. పోస్ట్ కోడ్ వచ్చేసి ట్రైనీ ఇంజనీర్ 1 అని చెప్పేసి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే రిక్వైర్డ్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి BE, BTech, BSc engineering, 4 years in CSC, IS, IT with 55% general, OBC, EWS అని చెప్పేసి ఇచ్చారు. అలాగే candidates pass class for SC, ST, PWD అని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగింది. సో ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జస్ట్ పాస్ అయితే చాలండి, ఈ యొక్క పోస్టులకైతే అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అని చెప్పేసి మెన్షన్ చేశారు. అలాగే పోస్ట్ నెంబర్స్ వచ్చేసి 47 పోస్టులు అయితే మనకి రిక్రూట్మెంట్లో ఇవ్వడం అయితే జరిగింది. ప్లేస్ వచ్చేసి, పోస్టింగ్ ప్లేస్ వచ్చేసి బెంగళూరు, ఢిల్లీ, వైజాగ్, ముంబై, కోల్కతా, కంచి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఫస్ట్ ఇయర్ వచ్చేసి 30,000, సెకండ్ ఇయర్ వచ్చేసి 35,000, థర్డ్ ఇయర్ వచ్చేసి 40,000 అయితే మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ యొక్క ట్రైనింగ్ పీరియడ్లో అండి ఇక్కడ ఇవ్వడం జరిగింది. Bharat Electronics Limited, Navaratna company of Indians primary professional electronics company under the Ministry of Defence requires following personnel temporary basic of the software SPU for a period of 3 years అని చెప్పేసి ఇచ్చారు. ఆ 3 ఇయర్స్ సంబంధించి మనకి ఒక రిక్రూట్మెంట్ అయితే జరుపుతున్నారు. ఈ యొక్క టెంపరరీ 3 ఇయర్స్లలో మనకి శాలరీ ఈ విధంగా ఇవ్వడం జరుగుతుంది. క్యాస్ట్ వైజ్గా మనకి ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అన్రిజర్వ్డ్ కేటగిరీకి 18 పోస్టులు అయితే ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి 4 పోస్టులు ఉన్నాయి. ఓబీసీ వాళ్ళకి 13 పోస్టులు ఉన్నాయి. ఎస్సీ వాళ్ళకి 8 ఉన్నాయి. ఎస్టీ వాళ్ళకి 4 పోస్టులు అయితే మనకి ఇవ్వడం జరిగింది. మనకి ఇక్కడ నేషనాలిటీ ఎలిజిబిలిటీలో నేషనాలిటీ వచ్చేసి candidate must be a citizen of India అని చెప్పేసి మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. అలాగే ఏజ్ వచ్చేసి యాజ్ ఆన్ 1/2/2024కి సంబంధించి పోస్ట్ ట్రైనింగ్ ఇంజనీరింగ్కి వచ్చేసి అప్పర్ ఏజ్ లిమిట్ 1/2/2024 అని ఇచ్చారు. 28 ఇయర్స్ అనేటువంటి ఉండాలి ఆ డేటుకు సంబంధించి ఏజ్ అనేటువంటిది ఉండాలని చెప్పేసి కంపల్సరీగా మనకి ఇవ్వడం జరిగింది. ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది బ్యాక్గ్రౌండ్ క్లాసెస్ నాన్ క్రైమ్ లాయర్ వచ్చేసి 3 ఇయర్స్ ఇచ్చారు. షెడ్యూల్ క్యాస్ట్కి వచ్చేసి 5 ఇయర్స్ ఇచ్చారు. పర్సనల్ విత్ బెంచ్ మార్క్ డిజేబిలిటీకి వచ్చేసి 10 ఇయర్స్ అయితే మనకి ఏజ్ లిమిట్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ పైన చూసుకున్న విధంగానే మనకి ఇవ్వడం అయితే జరిగింది. మేడ్ ఆఫ్ సెలెక్షన్ వచ్చేసి వాల్కిన్ మేడ్ ఇంటర్వ్యూ ద్వారా walk in made in written following interview candidates qualified the written test and required reporting walk in selection of venue will be mailed candidate application dot email and mail provided by the candidate అని చెప్పేసి మనకి ఇవ్వడం అయితే జరిగింది. రిటన్ టెస్ట్ జరిపిన తర్వాత వాళ్ళకి మెయిల్కి ఒక మెసేజ్ అనేటువంటిది వస్తుంది. వాళ్ళు వెళ్ళి ఇంటర్వ్యూకి అనేటువంటిది అటెండ్ కావాలని చెప్పేసి మనకి ఇక్కడ మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ అప్లికేషన్ ఫీ చూసుకున్నట్టయితే candidate being to general OBC EWS category trainee and required 177 rupees అయితే ఇచ్చారు. Plus GST 150 and 80% GST అని చెప్పేసి అప్లికేషన్ ఫీగా మెన్షన్ అయితే చేయడం జరిగింది. Paid will be not refund అయితే మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగిందండి. అలాగే మనకి how to apply అని చెప్పేసి ఇక్కడ కింద ఇవ్వడం జరిగింది. లాస్ట్ డేట్ వచ్చేసి 7/3/2024గా ఇక్కడ మనకి మెన్షన్ చేయడం జరిగింది. Submit online applications is 7/3/2024. Documents వచ్చేసి మనకి ఒక పీడిఎఫ్లో ఇవ్వడం అయితే జరిగింది. ఈ పీడిఎఫ్ అనేటువంటిది మన డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకొని ఈ యొక్క నోటిఫికేషన్ క్వాలిఫికేషన్ ఎవరైతే కలిగి ఉన్నారో వాళ్ళు కంపల్సరీగా యొక్క దీనికి అప్లై చేసుకుంటారని అనుకుంటూ ఉన్నాను. Thank you for watching my video.